శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన భయ్య ఓకే.
జ్యోతిర్గమయ మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. అసతో మా.
గట్టిగా చెప్పాలి. ఆరోగ్యం ఉంటే వస్తుంది. ఆరోగ్యం కొనుక్కోవచ్చా? మనం కొనుక్కోవచ్చు ఆరోగ్యాన్ని? కొనలేం. ఆరోగ్యాన్ని ఆరోగ్యంగా ఉండాలి అంటే ఇట్లా యోగాసనాలు, సూర్య నమస్కార్, ఇంట్లో అయినా సరే సూర్య నమస్కారం ఒక్కటి, ఒకవేళ కుదరకపోతే సూర్య నమస్కారం ఒక్కటి ఒక ఐదు సార్లు పదకొండు సార్లు కానీ చేయగలిగితే జీవితం అంతా మనం ఏదైతే ఆనందంగా ఉండాలనుకుంటున్నామో అది మనం ఉండగలము. మీరు నమ్మండి నమ్మకపోండి, మీరు ఆనందంగా ఉండాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలంటే సూర్య నమస్కారం చేయాలి. ఎందు గురించి అంటే నేను చిన్నప్పుడు శాఖకి వెళ్ళేటప్పుడు ఉదయాన్నే సూర్య నమస్కారం చేయిస్తారని చెప్పేసి ఆడుకునే దానికి లేటుగా వెళ్ళేవాడిని. అబద్ధం చెప్పను, నిజమే చెప్తా. ఎందు గురించి అంటే ఏమో ఎవరు చేస్తారులే సూర్య నమస్కారం అని చెప్పేసి సూర్య నమస్కారం అయిపోయిన తర్వాత కబడ్డీ పోటీలకి, ఖోఖోలకి వాటి ఆడుకునే దానికి వెళ్ళేవాడిని. అందుకే ఈరోజు బ్యాక్ పెయిన్, ఇంకొక పెయిన్, ఇంకో పెయిన్తో సూర్య నమస్కారంలోని కొన్ని భాగాలు చేస్తూ ఉన్న రోజు. అదే కానీ చిన్నప్పుడు కానీ సూర్య నమస్కారం కానీ చేసుంటే ఈరోజు ఆ అవస్థ వచ్చిండేది కాదు. కాబట్టి ఎవ్వరు దీనికి అతీతులు కాదు, ఎవరు దీనికి అతీతులు కాదు. కాబట్టి మనం మన ఆరోగ్యాన్ని కాపాడుకొని ఆనందంగా ఉండాలని చెప్పేసి దానికి యోగా సూర్య నమస్కారం చేస్తారని మీరందరూ.
వేదికపై ఉన్నటువంటి విశిష్ట అతిథులు భయ్య రవి గారు, అదేవిధంగా యోగా మిత్ర మండలి రవి గారు, రవి ఇటుపక్క రవి ఇటుపక్క రవి ఇద్దరు నమస్తే. చెంచలయ్య గారు, విజయ్ కుమార్ గారు, పద్మావతి గారు, మిగతా యోగమిత్ర మండలి సభ్యులకు మరి ఈరోజు ఉదయాన్నే చక్కగా సూర్యుడికి నమస్కారం చేయడానికి ఇచ్చేసినటువంటి విద్యార్థిని విద్యార్థులకు నా యొక్క మనఃపూర్వక నమస్కారములు.
సార్ నన్ను పరిచయం చేశారు. భగవద్గీత ట్రస్ట్ ఒకటి ఉంది మన నెల్లూరులో, గీతా వైభవ్ ట్రస్ట్ అని, దానికి చైర్మన్గా వ్యవహరిస్తున్నాను. ఐదు వేల సంవత్సరాల నాడు, ఎప్పుడో ఐదు వేల సంవత్సరాలంటే ఎన్నో తరాలు మారాయి. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు మన భారతదేశానికి అందించినటువంటి భగవద్గీత, అది సామాజిక కారణాలు కానివ్వండి, రాజకీయ కారణాలు కానివ్వండి, ఇతరత్ర ఏ కారణాలు కానివ్వండి, మొత్తానికి అది అటకెక్కింది. చివరికి ఎలా అయిందంటే అది మరణమేళమైంది. ఎక్కడ భగవద్గీత వింటే ఎవరో చనిపోయారు అనే తలంపు వస్తుంది. మరి దాన్ని క్షుణ్ణంగా చదివినట్లయితే ఎన్నో విలువైన అంశాలు ఈ సమాజానికి, ఈ మానవతకు కృష్ణ భగవానుడు అర్జునుని నెపంగా చేసుకుని ఇవ్వడం జరిగింది. వాటిని ఈ సమాజంలోకి అందరికి చెప్పాలని, ముఖ్యంగా విద్యార్థి స్థాయిలో చెప్పాలని, విద్యార్థి స్థాయిలో ఈ భగవద్గీత బీజాలు వేస్తే వాళ్ళ వ్యక్తిత్వము ఉన్నతంగా శ్రేష్టంగా ఎదుగుతుందని. కానీ బై అన్ఫార్చునేట్లీ ఈ భగవద్గీతలోని విషయాలు మతాలు మతాలుగా విభజించుకొని దాంట్లో విన్న విషయాలని వాడుకుంటూ మాది గొప్ప మతం, మాది గొప్ప మతం అంటున్నారు. అదేవిధంగా పర్సనాలిటీ డెవలప్మెంట్ కోర్సెస్ అని పెట్టి వేలకు వేలు డబ్బులు తీసుకుంటూ భగవద్గీత విషయాల్లోనే చెప్తున్నారు. ఇది ఎటువంటి డబ్బులకు ప్రయాసపడి చెప్పవలసిన గ్రంథం కాదు. ఉచితంగా సమాజంలో ఉన్నటువంటి పెద్దలు ఈ తరానికి అందించవలసింది. మేము స్కూల్ లెవెల్లో చదివేటప్పుడు ఈ భగవద్గీత గురించి ఎవరు చెప్పలా. కానీ
అనేటువంటి విషయం మనమందరం కూడా గర్వించదగ్గ విషయం. ఇక్కడ మనకి నెల్లూరు జిల్లాలో యోగా మిత్రమండలి ఏర్పడి ఉన్నటువంటి all types of schools of యోగానన్నింటినీ కూడా, అన్ని రకాలైనటువంటి యోగా సంస్థలన్నింటినీ కూడా దగ్గర తీర్చుకొని అందరి సహకారంతో యోగా మిత్ర మండలి ఏర్పాటు చేసి దాని ద్వారా ప్రతి సంవత్సరం కూడా మనం సూర్య నమస్కారాలు, అదేవిధంగా ఇంటర్నేషనల్ యోగా డేని మనం జరుపుకుంటూ వస్తూ ఉన్నాం.
అయితే వీటన్నిటికీ కూడా ప్రపంచ స్థాయిలో గుర్తింపు తీసుకురావడం కాని దానికి మన యొక్క ప్రధానమంత్రి చేసినటువంటి సంకల్పం వల్ల మనం జూన్ ఇరవై ఒకటిని అంతర్జాతీయ యోగా దినోత్సవంగా జరుపుకుంటూ వస్తున్నాం. అయితే వీటన్నిటికీ ఒక పటిష్టమైనటువంటి రూపం కావాలని చెప్పి మనకి వరల్డ్ యోగాసన అసోసియేషన్ అనేటువంటిది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానికి అధ్యక్షులుగా మన భారతదేశం నుంచి శ్రీ రామ్దేవ్ బాబా గారు, అలాగే కార్యదర్శిగా హెచ్ఆర్ నాగేందర్ గారు ఈ యొక్క వరల్డ్ యోగాసనాన్ని లీడ్ చేస్తూ పోటీల్లో విజేతల విజేతలుగా ఉన్నటువంటి విద్యార్థులకు సర్టిఫికేట్ డిస్ట్రిబ్యూషన్.
చేస్తుంది. ఈ విషయాన్ని గుర్తించి మేము ప్రతి ఇంటికి భగవద్గీత అని, నెల్లూరంతా భగవద్గీత చేయాలని, ముఖ్యంగా విద్యార్థుల్లో భగవద్గీతను
యుద్ధేషు విజయిష్యసి. అస్మిన్ క్షణే మహాబాహో రావణం త్వం వధిష్యసి. ఏవముక్త్వా.
वो मनांसि जानताम्
దేవాభాగం యథా పూర్వే
దేవాభాగం యదా పూర్వే.
సంజానాన ఉప అశ్వ దండాసనం.
మౌంటైన్ పొజిషన్.
సిక్స్. ఓం పూష్ణే నమః. పూర్తి నేల మీదకి సాష్టాంగాసనం, మోకాళ్ళు చెస్ట్ నడుము పైకి.
అష్టాంగ ఓం పూష్ణే నమః.
సెవెన్. భుజంగాసనం, భుజాలు బాగా పైకి, తల పైకి. ఓం హిరణ్య గర్భాయ నమః.
ఓం హిరణ్యగర్భాయ నమః.
ఎయిట్. పర్వతాసనం, కాళ్ళు బాగా నేలకి, తల లోపలికి, నడుము పైకి. ఓం మరీచాయ నమః.
ఓం మరీచాయ నమః.
రైట్ లెగ్ ముందుకి అశ్వ సంచలనాసనం. ఓం ఆదిత్యాయ నమః.
ఓం ఆదిత్యాయ నమః.
పాదహస్తాసనం. ఓం సవిత్రే నమః.
ఓం తాడాసన నమస్కార స్థితి. ప్రణామాసన బ్యాక్ బెండ్. పాదహస్తాసన,
కొంచెం మౌత్ దగ్గరికి పైకెత్తండి, రెండు
భుజంగాసన,
లేపుకోండి. మీరు చెప్పేది కూడా వినిపిస్తుంది.
పర్వతాసన,
అది.
అశ్వసంచలనాసన.
పాదహస్తాసన, ప్రణామాసన, తాడాసన. సమస్థితి. అందరం.
Thank you.
ఒక రెండు నిమిషాలు అందరూ.
అందుకోసంగా ఈరోజు ఇక్కడ యోగా మిత్ర మండలి మరియు ఆరోగ్య భారతి, అదేవిధంగా యోగా క్లాప్స్ బాగా కొట్టాలన్నా, ఇది మనందరి విజయం. సంతోష్, మేలుపాకం జశ్వంత్, అందరూ మేలుపాకం జశ్వంత్ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో జరిగినటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో అన్ని ఈవెంట్స్లో కలిపి రాష్ట్ర స్థాయిలో రన్నర్స్గా రావడం జరిగింది. ఈ విద్యార్థులకి నేషనల్ గేమ్స్ సంబంధించినటువంటి ఈ గిఫ్ట్ను పంపించడం జరిగింది. వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వైవి చందు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.